తెలంగాణ స్టైల్లో బగారన్నము వండుదాము చూద్దాం రండి. తెలంగాణలో తెలంగాణలో బగారన్నము స్పెషల్ అండి. చూద్దాం రండి ఒకసారి బగారన్నము ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా జారీ తీసుకొని జారీలో పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేయండి. ఆకు బగారాకు, పట్ట, లవంగ, ఇలాచి, బగారా పువ్వు, పెద్ద ఇలాచి, లవంగ, పట్ట ఇవన్నీ వేసిన తర్వాత ఓ నాలుగు నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక అల్లం ముక్క అల్లం ముక్క వెల్లుల్లిపాయలు వేసి ఇది మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి పట్టుకోవాలండి. ఒక పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత బగారాలకు పోసుకు కావాల్సిన పదార్థాలండి. బగారాకు పూ స్టార్ పువ్వు, పట్ట, లవంగ, ఇలాచి, బగారా పువ్వు, టమాటో టమాటో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో గిన్నె వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, రెండు కాకుండా మూడు వేసుకున్న రుచికి తగ్గ తగ్గ నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక సాజీరా, బగారాకు పు స్టార్ పువ్వు, పట్ట, లవంగ, ఇలాచి, జీడిపప్పు వేసి జీడిపప్పు కొంచెం రంగు మారే వరకు వేపండి.
వేపిన తర్వాత జీడిపప్పు కొంచెం రంగు మారాలండి. మారిన తర్వాత పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడు కలిపి ఒకటేసారి వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా అండి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అలా కలిపేసి ఉల్లిపాయలు తర్వాత ఉల్లిపాయలు తర్వాత కలపాలండి. కలిపిన తర్వాత టమాటో వేసుకోవాలండి. టమాటో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేగాక ముందుగా మనం నూరి పెట్టుకున్న మసాలా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పట్టా, లవంగ, ఇలాచి, కొత్తిమీర, పుదీనా ఆ పేస్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు వేపాలండి. పచ్చివాసన వే నేను తీసుకున్న రెండు గ్లాసుల రైస్, రెండు గ్లాసుల సగం రైస్కి నేను తీసుకుంది మూడు గ్లాసులండి. అరగంట ముందు నానబెట్టిన బియ్యం కాబట్టి మూడు గ్లాసులు సరిపోద్దండి. ఇలా పచ్చివాసన పోయాక వాటర్ వేసుకోవాలండి. మూడు గ్లాసుల వాటరు ముందుగా మనం నానబెట్టుకున్నాం కాబట్టి మూడు వా మూడు గ్లాసుల వాటర్ సరిపోద్దండి. రైసులో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇది మరిగాక ఈ ఈ వాటర్లో ఉప్పేసి మరిగాక ఆ రైసు రైస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ద ఒక పది నిమిషాలు మూత పెడితే, పది పదిహేను నిమిషాలు మూత పెడితే వేడి వేడి బగారా రైస్ రెడీ అండి. మీరు నిమ్మకాయ బద్ద రసం కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి బగారా తెలంగాణ బగారా రైస్ రెడీ.